హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వినాయక చవితి రోజు వీడియో అండి. ఈ వీడియో వినాయక చవితి ముందు రోజు నేను ఇలా పటాలన్నీ క్లీన్ చేసేసేసుకొని ఇంకా బుక్స్కి కూడాను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. పటాలు క్లీన్ చేసేసుకొని పటాలకి గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను దేవుడి పటాలకి. ఇంక తర్వాత పిల్లల బుక్స్ ఉంటాయి కదండి, బుక్స్కి అయితేను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. వినాయక చవితికి ఇలా మేము పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని బుక్స్కి అలా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఉండ్రాళ్ళు ఉంటాయి కదండి, అవైతే వేసుకుంటూ ఉంటాము. మా చిన్నప్పటి నుంచి కూడా ఇదే అలవాటు. ఇంకా నేను కూడాను ఇలానే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే మేము వినాయక చవితికి పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడ మా ఏరియాలో బొమ్మ అయితే ఇచ్చాము వినాయకుడిది. ఇంకా అక్కడ పూజ ఎలా చేసుకున్నాము, ప్రసాదాలు ఏమేమి ప్రిపేర్ చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. అంటే ప్రసాదాలు కూడాను ఇంట్లోనే ప్రిపేర్ చేసామండి. ఇంకా ముందు ముందు రోజు నైట్ అయితే పటాలన్నీ క్లీన్ చేసేసుకుని, దేవుడి పటాలన్నీ క్లీన్ చేసేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని, ఇంకా తర్వాత బుక్స్కి కూడాను పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా అలా అయితే అలంకరించుకొని ఇంకా అక్కడైతే పెట్టేసేసుకున్నాను బుక్స్ అన్నీ కూడా దేవుడి పటాల దగ్గర. ఇంకా తర్వాత ఉదయాన్నే లెగవంగానే ఇంకా బయటంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో కూడా క్లీన్ చేసేసుకున్నాము. ఉదయాన్నే ఫోర్కి ఫోర్ థర్టీకి ఆ టైంలో అయితే లేచామండి. మా అమ్మ కూడా వచ్చింది, మా పెద్దమ్మ కూడా రావాల్సింది, రాకూడదని చెప్పేసి పెద్దమ్మ అయితే రాలేదు. ఇంకా అమ్మ అయితే వచ్చిందండి. అమ్మ కూడాను ముందు రోజే వచ్చింది, అంటే ఫెస్టివల్ ముందు రోజు అయితే వచ్చింది. ఇంకా అమ్మ నేను కలిసి ఇంక ఇలా ప్రసాదాలన్నీ కూడాను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసుకున్నామండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడు బొమ్మ ఇచ్చామని చెప్పాను కదా, అక్కడ పందిట్లో అయితే పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా పంతులు గారు లిస్ట్ అవన్నీ రాసిచ్చారండి, అవన్నీ ముందు రోజే తెచ్చుకున్నాము. నేను మీకు నేను మొన్న ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ముందు రోజే కొన్ని సరుకులు అండ్ బట్టలు అవన్నీ తెచ్చుకున్నామని చెప్పేసేసి. ఇంకా తర్వాత పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయిందండి. వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి, కొంచెం జలుబు జ్వరంగా ఉన్నాయి. ఇంట్లో అందరికీ కూడాను జలుబులు జ్వరాలు అయితే వచ్చినాయండి. సీజన్ అంటే క్లైమేట్ మారింది కదా, వర్షాలు అది పడుతూ ఉన్నాయి మా వైపు, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం జలుబు జ్వరంగా ఉంది. కానీ వీడియో అప్లోడ్ చేసి ఒక ఫోర్ డేస్ అలా అవుతుందండి, అందుకని చెప్పేసి అప్లోడ్ చేద్దాము వీడియో అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, కొంచెం ఓపిక తెచ్చుకొని. ఇంక తర్వాత ఇక్కడ పూజ దగ్గరకు అయితే వచ్చేసేసామండి. ఇంక ఇలా పీటల మీద కూర్చొని ఇంక ఇలా పూజ అయితే చేసాము. పిల్లలిద్దరూ, నేను, మా వారు, మేము నలుగురం కూర్చొని ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నామండి. బొమ్మ ఎప్పటి నుంచో ఇద్దామని చెప్పేసి మొక్కండి మాది. ఇంకా ఈ ఇయర్ అయితే కుదిరింది ఇవ్వటానికి. ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాం. ప్రసాదాలు అయితే నేను మామూలుగా ఇంట్లోకేమో కొంచెం పాల తాలికలు అయితే చేశానండి. ఫస్ట్ టైం చేశాను పాల తాలికలు, కొంచెం బాగానే వచ్చినాయి. ఎలా చేశాను అనేది వీడియో అయితే తీయలేదండి హడావిడిలో. అంటే అక్కడ పూజకు కూడా వెళ్ళాలి, ఇక్కడ ఇంట్లో పూజ చేసుకోవాలి అండ్ పందిట్లో పూజ కూడా చేసుకోవాలి కదా, కొంచెం హడావిడిగా అయితే చేసుకున్నాము. వీడియోస్ అయితే పెద్దగా తీయలేదు ఇంట్లో. ఇంక ఇక్కడ కూడాను ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారండి. పండగ రోజు అయితే వచ్చారు చెల్లి వాళ్ళు. ఇంకా చెల్లి వాళ్ళు అయితే కొంచెం వీడియో తీయమంటే తీశారండి.
పండగ ముందు రోజు అయితే మట్టుకి అమ్మ వచ్చింది. పండగ రోజు ఇంట్లో పూజ చేసేసుకొని అమ్మమ్మ అను చెల్లి వాళ్ళిద్దరైతే వచ్చారండి. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ మనవరాలు కూడా వచ్చింది. పెద్దమ్మ వాళ్ళను వదిన వాళ్ళు రాకూడదని చెప్పేసి రాలేదు. ఇంకా మా అక్క వాళ్ళకు కూడా చెప్పాము, అక్క వాళ్ళు కూడా రాలేదు. ఇంకా మా పిన్ని అను మా బాబాయ్ అయితే వచ్చారండి. బట్టలు పెట్టాలి కదా పుట్టింటి వాళ్ళు. ఇంకా మా పిన్ని మా బాబాయ్ అయితే బట్టలు పెట్టారు. ఇంకా మా అమ్మ కింద బట్టలేమో మా అమ్మమ్మ అయితే పెట్టిందండి. మా అమ్మ పెట్టకూడదు అందుకని చెప్పేసి అమ్మమ్మ అయితే పెట్టింది. అమ్మమ్మ కూడా బట్టలు తెచ్చింది. ఇంకా మా మా పెద్దమ్మ వాళ్ళు రాకూడదని చెప్పాను కదా, వాళ్ళ మనవరాల చేత అయితే బట్టలు అయితే పంపించారండి. ఇంకా ఇలా మాకు ఒక నాలుగు నాలుగు జతల దాకా అయితే బట్టలు అయితే వచ్చినాయి అండి. అంటే పుట్టింటి వాళ్ళు పెట్టాలంటూ ఉంటారు కదా. ఇంకా అంటే అమ్మ వాళ్ళను మా బాబాయ్ వాళ్ళు, ఇంకా మా అమ్మమ్మను మా పెద్దమ్మ, ఈ నలుగురు అయితే పెట్టారండి బట్టలు. నాలుగు జతలు అయితే వచ్చినాయి. మా ఆయనకి నాలుగు జతలు, నాకు నాలుగు జతలు వచ్చినాయి. ఇంకా పిల్లలకైతే అమ్మ వాళ్ళు వాటికే తెచ్చారు. ఈ అమ్మాయి అయితే మా చిన్న చెల్లండి. అమ్మ అయితే చెప్పాను కదా మన వీడియోలో ఒక ఫోర్ థౌజండ్ అయితే వేసిందండి. క్యాష్ అయితేను ఫోన్లో అయితే వేసింది. ఇంకా పిల్లలకి చెరొక జత తీసుకోమంది బట్టలు. ఇంకా నాకు మా ఆయనకు కూడా చెరొక జత బట్టలు తీసుకోమని చెప్పేసి వేసిందండి డబ్బులు అయితేను అమ్మ. ఇంకా బట్టలు అయితే తెచ్చుకున్నాం. ఇలా పూజ అయితే అయిపోవచ్చిందండి. ఇంక ఇలా పత్రికలు అయితే వేస్తున్నారు చివరిలో అయితే మటుకి. తర్వాత ఇంకోండి ఇక్కడ అమ్మమ్మ బట్టలు పెట్టిందని చెప్పాను కదా, ఇంకా బట్టలు పెట్టి అక్షింతలు అయితే వేస్తుందండి. మా బాబాయ్ వాళ్ళు వచ్చేపటికి పూజ అయితే అయిపోయింది. ఇంక అందుకని చెప్పేసి బాబాయ్ వాళ్ళు అయితే ఇంట్లో అయితే ఇచ్చారండి బట్టలు. అది కూడా వీడియో అయితే తీశాను, దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఇవి ఈ అమ్మాయి అయితే మా పెద్ద చెల్లండి. ఇలా ఏమన్నా పూజలు చేసుకున్నా ఇంకా ఏదన్నా అవసరమైనప్పుడు మట్టుకి నాకు మా పుట్టింటి వాళ్ళే వచ్చి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారండి. ఈ వంటలు కానీ ఇవన్నీ కూడాను అమ్మ నేను ఇద్దరం కలిసే చేసుకున్నాం. వీళ్ళు మా బాబాయ్ అను మా పిన్ని వాళ్ళండి. ఇంక ఇలా వీళ్ళు కూడా బట్టలు అయితే తెచ్చారు. ఇంక ఇలా బట్టలు అయితే పెట్టించుకున్నాము. ఇంకా తర్వాత ఇలా అయితే ఈవినింగ్ టైం ప్రసాదాలు అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నామండి. మార్నింగ్ టైం ప్రసాదాలు వీడియో అయితే తీయటానికి కుదరలేదని చెప్పాను కదా. మార్నింగ్ టైం అయితే ప్రసాదాలు ఏమేమి చేసామంటే గారెలు, ఇంకా పూర్ణాలు, ఇంకా తర్వాత కుడుములు మట్టికి కంపల్సరీగా చేయాలి కదా. కుడుములు అంటే ఉండ్రాళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే చేసాము. ఇంకా తర్వాత పచ్చి కుడుములు ఉంటాయి కదా, మామూలుగా బియ్య పిండిలో కొంచెం బెల్లం వాటర్ అయితే యాడ్ చేసుకొని అలా పచ్చి ఉండ్రాళ్ళు కూడా చేసాము ఉదయం పూట. ఇంకా తర్వాత కొంచెం పులిహోర అండ్ పొంగల్ అయితే చేసామండి ఉదయం పూట. ఇంట్లోకి అయితే మట్టికి పొంగల్ అయితే చేయలేదు, పాల తాలూకులు అయితే చేసాము. ఇంకా తర్వాత కదమాయి అన్నీ కూడాను ఇంకా ఇంట్లో కూడా పూజకైతే పెట్టుకున్నాము. పెట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి మార్నింగ్ టైం అయితే ఇంట్లో. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ పందిట్లో పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి ఈవినింగ్ టైం ప్రసాదాలు అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసాం ప్రసాదాలు అన్నీ కూడాను. బయట ఆర్డర్ ఇవ్వచ్చు, కానీ మన చేత్తో చేస్తే మంచిది కదా. అది కాక బయట ఆర్డర్ ఇస్తే కొంచెం ఎక్కువ కాస్ట్ అయితే అవుతుంది, ఇంట్లో చేస్తే కొంచెం తక్కువ కాస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంట్లోనే చేసాము. కానీ బయట ఆర్డర్ ఇస్తేనే కొంచెం తక్కువ కాస్ట్తో అయిపోయేది. ఇంట్లోకి ఇవన్నీ సరుకులు ఇవన్నీ తెచ్చాం కదా, ఇవి అది ఒకే కాస్ట్ అయింది. కాకపోతే మన చేత్తో స్వయంగా చేసి పెడుతూ ఉంటాం కదండి సోమవారికి. ఇంక ఇటువైపు అయితే మట్టికి మా అమ్మ వాళ్ళ ఊరు వైపు అయితే మట్టికి వెజిటేబుల్ రైస్లు ఇవైతే పెట్టరండి. ఇంకా మేము ఉండే దగ్గర అయితే మట్టికి వెజిటేబుల్ రైస్లు, టమోటా రైస్ అలా పెడుతూ ఉంటారు సోమవారికి నైవేద్యంగా. అల్లం చిన్నులపాయి పెద్దగా వేయకుండా ఇలా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అవన్నీ వేసేసేసి చేస్తారంట. మాకు అక్కడ బొమ్మని ఇచ్చిన దగ్గర వాళ్ళు చెప్తే ఇంక ఇలా అయితే చేసామండి. వెజిటేబుల్ రైస్ చేసి కొంచెం దద్దోజనం చేసాము ఈవినింగ్ టైంలో. ఇంక తర్వాత ఫ్రూట్స్ శనగలు ఉంటాయి కదండి, శనగలు అయితే ఉడకపెట్టాము. తర్వాత కేసరి అయితే కొంచెం అయితే చేసాము. జనం తక్కువ మందే వస్తారు, అంటే మాది లైన్ల వారీగా పెట్టుకుంటారండి బొమ్మను. ప్రతి ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క బొమ్మ అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటారు. తక్కువ మందే వస్తారు, ఒక సిక్స్టీ మెంబర్స్ లోపే వస్తారు. ఇంకా అదైతే సరిపోతుంది, సిక్స్టీ మెంబర్స్ లోపు అయితే ఫార్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ అలా అయితే వస్తూ ఉంటారు. ఇంకా ఫుడ్ అయితే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైం కూడా ఇంక ఇలా పూజ దగ్గర అయితే కూర్చున్నామండి. ఈవినింగ్ కూడాను ఇంకా మా అబ్బాయి, మా అమ్మాయి, నేను, మా ఆయన నలుగురు కూర్చొని పూజ అయితే చేయించుకున్నాము ఈవినింగ్ టైం కూడాను. ఈవినింగ్ టైంకి ఇంకా అమ్మ ఒక్కతే ఉంది, అమ్మమ్మను నా ఒక్కదానికే చేసుకోవటానికి కుదరదని చెప్పేసి ప్రసాదాలు అమ్మ అయితే ఉంది ఇంట్లోనే. ఇంకా తర్వాత మా అమ్మ వాళ్ళ మనవరాలు వచ్చిందని చెప్పాను కదండి, ఆ అమ్మాయిను మా చెల్లెళ్ళు ఇద్దరు, మా అమ్మమ్మ అయితే ఊరైతే వెళ్ళారండి. ఇంకా మా అత్త, మా మామ, మా ఆడపడుచు కూడా వచ్చారు. వాళ్ళు కూడాను భోజనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం పూజ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి వాళ్ళు కూడా మధ్యాహ్నం అయితే వెళ్ళిపోయారండి. చెల్లి వాళ్ళేమో ఈవినింగ్ టైం ఫోర్కి ఆ టైంలో అయితే వెళ్ళారు. ఇంకా ఈ పూజ వచ్చేసేసి ఎయిట్కి నైన్కి ఆ టైంలో అయితే బిగించేశారండి. ఈవినింగ్ టైం పూజ అయితే నైన్కి ఆ టైంలో అయితే బిగించేశారు. ఈ పూజారి గారు అయితే క్వార్టర్స్లో గుడి ఉంటుంది, రాములవారి గుడి, అక్కడ పూజారండి. అక్కడ క్వార్టర్స్లో కూడా బొమ్మనైతే పెట్టారు పోలీస్ క్వార్టర్స్లో. అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇలా ఇక్కడికైతే వచ్చి పూజ అయితే చేశారండి. అందువల్ల కొంచెం నైన్ అలా ఆ టైం అయితే అయ్యిందండి ఈవినింగ్ టైం పూజ చేసేపటికి. ఉదయం కూడాను ట్వెల్వ్కి ఆ టైంలో అయితే వచ్చారు. అంటే ఎస్పీ గారి చేత క్వార్టర్స్లో అయితే ముందు పూజ అయితే చేయిస్తారు ఈ పూజారి. అక్కడ ఎస్పీ గారు ఉంటారు కదండి, జిల్లా ఎస్పీ గారు. క్వార్టర్స్ పోలీస్ క్వార్టర్స్ ఉంటుంది మాకు. ఇంకా పోలీస్ క్వార్టర్స్లో అయితే ఫస్ట్ రోజు అయితే మట్టికి బొమ్మ పెట్ బొమ్మ ఎవరు ఇచ్చినా కానీ ఫస్ట్ రోజు ఎస్పీ గారి చేత అయితే పూజ చేయిస్తారు. అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ లైన్లోకి అయితే వస్తే పూజ అయితే చేస్తూ ఉంటారండి. ట్వెల్వ్కి ఆ టైంలో అయితే వచ్చారు. ఫస్ట్ అయితే టెన్ థర్టీకి లెవెన్కి ఆ టైంలో వచ్చేస్తామని చెప్పారు. కొంచెం ఎర్లీగా లెగిసి హడావిడిగా చేసాం పూ ఇంట్లో పూజ అండ్ ఇంట్లో ప్రసాదాలు అనేటివి. ఇంకా అక్కడ కొంచెం పూజ అనేది లేట్ అయిందంట, అందుకని చెప్పేసి మార్నింగ్ టైము లేట్గా వచ్చారు. ఈవినింగ్ టైం కూడాను నైన్కి ఆ టైంలో అయితే వచ్చారండి. ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాము. పిల్లలకు కూడాను జలుబులు అవి అయితే చేసినాయి, క్లైమేట్ చేంజ్ అయింది కదా. క్వార్టర్స్లో అయితే బొమ్మ ముందుగానే బుక్ అయిపోయి ఉంటుందంట, వన్ ఇయర్ ముందుగానే. మేము ఇంకా ఇక్కడ మేము ఉండే లైన్లో అయితే ఇచ్చామండి. క్వార్టర్స్లో అయితే ఉండం మేము, బయట రెంట్కి అయితే ఉంటాము. క్వార్టర్స్లో అదిగాక ఇప్పుడు ఎవరు ఉండట్లేదులేండి, బయట రెంట్లకే ఉంటున్నారు అందరూ కూడాను. క్వార్టర్స్లో అయితే రాములవారి గుడి అయితే ఉంటుంది, నేను మీకు చాలా వీడియోస్లో చూపించాను. అక్కడ పూజారి ఆయన అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇలా ఇక్కడికైతే వచ్చి పూజ చేశారు. ఇక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత ఇంకో దగ్గరికి వెళ్ళి అలా పూజ అయితే చేశారంటండి. ఇంకా తర్వాత ఇలా ఫొటోస్ అయితే దిగాము. ఇంక ఈ ఫొటోస్ అయితే యాడ్ చేశాను చూడండి. నెక్స్ట్ వీడియోలో బట్టలు అవి పెట్టారని చెప్పాను కదా అమ్మ వాళ్ళు, ఏమేం బట్టలు పెట్టారు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి పూజ videos and money saving ideas videos and వంటల వీడియోస్ ఇంకా గురించి వీడియోస్ అయితే ఉంటాయండి మన ఛానల్లో.
స్కీమ్స్.
అంటే డబ్బులు దాచుకోవాలనుకుంటున్న మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకు చాలా money saving ideas and schemes గురించి ఇంకా గోల్డ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.